ఈరోజు మా మండల పార్టీ ఆధ్వర్యాన మరియు జిల్లా పార్టీ ఆదేశాల మేరకు మేము కిసాన్ మోర్చా నుంచి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతున్నది. డిమాండ్స్ ఏంటంటే మా ఈ రైతులకు 1 లక్ష రూపాయలు రుణమాఫీ ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని 2018లో వాగ్దానం చేశాడు. దాన్ని అమలు చేయాలని ప్రతి ఒక్క రైతు 1000 కళ్ళతోటి ఎదురు చూస్తున్నాడు. కాబట్టి దీన్ని అమలు చేయాలని పదే పదే మేము ఎంఆర్ఓ గారికి మెమోరాండం అప్పగించుకుంటున్నాం. ఫసల్ బీమా పథకాన్ని మన రాష్ట్రంలో అమలు చేయాలి. సబ్సిడీ వ్యవసాయం పనిముట్లు రైతులకు అందజేయాలి. మరియు మద్దతు ధరకు బోనస్ రాష్ట్ర వ్యాప్త ప్రభుత్వం 500 రూపాయలు చెల్లించి రైతులను ఆదుకోవాలని, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు మా మండలంలో పెట్టాలని, ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, రైతులు అన్ని రకాల విత్తనాలను కల్తీ లేకుండా చేసి సకాలంలో అందజేయాలని మరియు మా రాజాపేట ఎంఆర్ఓ గారికి మరియు తహసీల్దార్ ఆఫీసులో మేము కిసాన్ మోర్చా నుంచి మా మండల పార్టీ, మా జిల్లా పార్టీ, మా కిసాన్ మోర్చా మండల పార్టీ నుంచి మేము మెమోరాండం ఇవ్వటం జరుగుతున్నది. కాబట్టి దీన్ని అమలు చేయాలని కోరుకుంటున్నాం.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏదైతే గతంలో ఇచ్చిన వాగ్దానం ఏదుందో రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు పంట రుణాలను ఏకకాలంగా రుణమాఫీ చేస్తా అని చెప్పేసి 1,00,000 రూపాయల వరకు చెప్పి మరి 8 సంవత్సరాలు కావస్తున్నా పూర్తి అయినా కానీ ఇంతవరకు 1,00,000 రూపాయలు 3 లక్షలుగా బ్యాంకులలో మరి పేర్కపోయే విధంగా ఎదురు చూస్తూ ఉన్నారు రైతులు. ఒకవేళ మరి మీరు చెల్లించా అంటే మాఫీ అంటే మరి పసలకిని పంటకిని రైతులు కట్టుకొని మరి ఆ రుణాన్ని ఎట్లనో తీర్చుకుంటారు. కానీ మీరు రుణమాఫీ చేస్తామని మరి ఏదైతే వాగ్దానం చేసిరో అది నిలబెట్టుకోవాలి. రైతులకు ఏకకాలంలో పంట రుణాన్ని మాఫీ చేయాలి. అదేవిధంగా అన్ని పక్క రాష్ట్రాల్లో ఫసల్ బీమా మరి పథకం ఏ విధంగా అమలు పరుస్తున్నారో మన రాష్ట్రంలో కూడా ఫసల్ బీమాను అమలు చేసి రైతు క్షేమమే, రైతు క్షేమమే, రైతన్నల పొట్టగొట్టి.